నహమదుహు సల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మా బాద్. సోదరులారా, మౌలానా సాదున్ సాబ్ దబరగాతు ఆయన యొక్క బయాన్లో జాదును గురించి వినడం జరిగింది. ఉలమాల ద్వారా ఏమైతే వింటామో అది సత్యబద్ధమైనటువంటి మాటలు. ఈ యొక్క జాదులో మూడు విషయాలు చాలా భయపడాల్సిన విషయాలు అన్నమాట. మొట్టమొదటిది ఏమంటే, ఎవరైతే జాదు చేస్తారో, ఎవరైతే జాదు చేపిస్తారో, ఎవరైతే జాదు మీద నమ్మకం పెడతారో, వీళ్ళు ముగ్గురు కూడా విశ్వాసహీనులైపోతారు అని చెప్పినారు మౌలానా. కాబట్టి ఈ మూడు విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ మీలో జాదు ఉంది అంటే, మౌలానా ఒక జికిర్ చెప్పినాడు, దాన్ని కనుక మనం ఆచరించినామంటే మన జీవితంలో నుంచి ఆ యొక్క జాదుగారితనము మన నుంచి దూరం అయిపోతుంది. మన జీవితంలో మళ్ళీ తిరిగి ఆ జాదు జీవితంలోకి రాదనమాట. దాని గురించి మౌలానా ఈ విధంగా తెలిపినారు. ముందు ఔజుబిల్లాతో మొదలు పెట్టాలా, అల్హం సూర ఒక్క తూరి చదవాలా, దాని తర్వాత బిస్మిల్లాతో కుల్ ఔజు బిరబ్బిల్ ఫలక్, బిస్మిల్లాతో కుల్ ఔజు బిరబ్బిన్ నాస్, ఈ రెండు సూరాలు ఒకటనమాట. ఆ విధంగా 313 తూర్లు లెక్క చూసుకోవాలన్నమాట. లెక్క ఎంచి పెట్టుకోవాలా, లేకపోతే తస్బీ ఎంచుకోవాలా. 313 తూర్లు కుల్ ఔజు బిరబ్బిల్ ఫలక్, కుల్ ఔజు బిరబ్బిన్ నాస్, ఈ రెండు సూరాలు గన మనం గన ఖురాన్ ముందర పెట్టుకొని తప్పులు పోకుండా పద్ధతిగా దాదాపు 3 గంటల సేపు, 3.5 గంటల సేపు పడుతుంది. ఎవరైతే ఈ యొక్క అమలు చేస్తారో, ఎవరైతే ఈ యొక్క చదువుతారో, ఎవరి మీద అయితే జాదు అనేది ఉండాదని అనుమానం ఉందో, అలాంటి వాళ్ళకు డైరెక్ట్గా ఈ యొక్క 313 తూలు చదివిన తర్వాత డైరెక్ట్గా దమ్ము చేయకూడదు అనమాట. మౌలానా చెప్పినాడు, నీళ్ళల్లో దమ్ చేయండి, రోజాన కొద్ది కొద్దిగా దాపండి. తాపిన తర్వాత ఇన్షా అల్లా మీ నుండి జాదు దూరం అయిపోతుందన్నారు మౌలానా.
అందుకోసం ఈ యొక్క అమలు నేను చేసినాను, అల్లా దయతో నేను అమలు చేసినాను కాబట్టి దీంట్లో 100కి 100 రూపాయలు అల్లా అవతల కామ్యాబీ పెట్టినాడు, విజయాన్ని పెట్టినాడు అనమాట. మన ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి పైన జాదు జరిగింది. ఈ రెండు సూరాల ద్వారానే మన ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క జీవితంలోంచి ఆ యొక్క జాదు అనేది దూరం అయిపోయింది. ఇది ఖురాన్ యొక్క హదీస్లో నుంచి ఇచ్చిన మాటలు ఇవి. కాబట్టి మన నమ్మకం అనేది ఖురాన్ హదీస్లో ఏదైతే అల్లా తెలిపిన దాని మీద నమ్మకం పెట్టాలా. మరియు జాదుగారితనం చేసే వాళ్ళ మీద నమ్మకం పెట్టకూడదు. జాదును గురించి ఇతరులకు అంటే చెప్పే వాళ్ళ గురించి నమ్మకూడదు. ఎవరైతే ధనము కోసం, ప్రపంచం ధనముతో చాలా వరకు నడుస్తూ ఉంది, ధనము తీసుకొని ఇతరుల మీద ఏమి ఎవరో ఒకరి మీద ఆ యొక్క నిందను మోపితేనే వాళ్లకు ధన సహాయం లభించేది. ఆ నింద అనేది ఎవరో ఒకరి మీద పడాలా. కాబట్టి ఎవరైతే సన్నిహితులు ఉంటారో వాళ్ళ మీద ఆ యొక్క నింద వేయబడుతుంది. ఆ నింద వల్ల ఈ యొక్క కుటుంబాల్లో ఐకమత్యం లేకుండా దూరం అయిపోయేటటువంటి మాహోలు ఏర్పడుతుంది. ఎందుకోసం అంటే ఈ యొక్క బంధుత్వంలో తేడాలు వచ్చినాయంటే చాలా సమస్యలు వచ్చి పడతాయి, చాలా సిక్కు సమస్యలు వచ్చి పడతాయి. బంధుత్వం అనేది ఎడగొట్టుకునేది కాదు, బంధుత్వం దగ్గర చేర్చుకునేది. ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా తెలిపినారు. ఒకసారి ఒక సహాబీరతన్ గారు ప్రవక్త గారి సన్నిధిలోకి వచ్చి, యా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, నేను నా యొక్క బంధువులతో నేను చాలా మంచిగా ఉండాలని నేను ప్రయత్నం చేస్తున్నాను. నేను సలాం చేస్తే సలాముకు బదులు ఇవ్వడం లేదు, నేను మాట్లాడదలుచుకుంటే మాటలకు సరైన సమాధానం లేదు, నన్ను ఏం చేయమంటారు యా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం అంటే, ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పినారు, వాళ్ళ నోట్లో నువ్వు దుమ్మేసినావు, మట్టేసినావు అని చెప్పినారు ప్రవక్త గారు. కాబట్టి ఎంత భయపడాల్సిన విషయం చూడండి సోదరులారా. ఇతరుల మీద అభాండాలు వేయడం, ఇతరుల మీద నిందలు మోపడం, ఇవన్నీ గనా మన గనా ఇతరుల మీద ఇది చేసినామంటే దాని యొక్క ప్రతిఫలం మన జీవితం ఉండంగానే దాని ప్రతిఫలం పొందాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా జీవితాన్ని గడపాలా. ఇస్లాం పద్ధతిలో మన జీవితాన్ని కానీ తీసుకొని వచ్చినామంటే ఏ సమస్యలు రావు. మన యొక్క బంధువులే కాదు, మన ఆస్పాస్లో ఉండే వాళ్ళే కాదు, సారే ముసల్మాన్తో స్నేహ స్వభావంతో ఉంటారన్నమాట. కాబట్టి అల్లాహ్ తఆలా మనందరికీ విన్నదానికంటే ఎక్కువ ఆచరించే భాగ్యమును ప్రసాదించుగాక. ఇతరుల గురించి ఎత్తిపెట్టేదానికోసం ఈ మాట మాట్లాడలేదు, కానీ అల్లాహకు భయపడి ఈ మాట మాట్లాడుతున్నాను. ప్రతి ఒక్క హృదయంలో కూడా ఈ యొక్క మాట నింపుకోండి. పూర్తి ఆలంలో ఉన్నటువంటి ప్రతి మానవుడు కూడా స్వేచ్ఛా జీవితాన్ని పొందాలంటే, శైతాన్ మన నుంచి దూరం కావాలంటే ఈ యొక్క పనులు చేయండి. ఇతరుల మాట నమ్మవద్దండి.